హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అపర్ణ. ఇది ఎక్కడో చూసినట్టుంది కదా, చూసారా, గుర్తుపడుతున్నారా? ఎక్కడో కాదండి, మన నెల్లూరు. మన నెల్లూరుకి ఒక పేరు కూడా ఉంది, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వాసుల వందేళ్ల స్వప్నం అండి ఇది. నెల్లూరు బ్యారేజీ సాకారం కావడంతో దాదాపుగా లక్ష ఎకరాల ఆయకట్టుకి సమృద్ధిగా నీళ్లందుతున్నాయి ఇక్కడ. అయితే పెన్నా డెల్టాను సస్యశ్యామలం చేయడమే కాకుండా లక్ష్యంగా జలయజ్ఞంలో భాగంగా మన దివంగత వైఎస్ఆర్ చేపట్టిన నెల్లూరు బ్యారేజీ పనులను సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కరోనా ప్రతికూల పరిస్థితుల్లో కూడా రికార్డు స్థాయిలో పూర్తి చేశారు. అయితే రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఆరున బ్యారేజీని జాతికి అంకితం చేశారు. అప్పటి నుంచి వరుసగా మూడేళ్లుగా సర్వేపల్లి, జాఫర్ సాహెబ్ కాలువల కింద సర్వేపల్లి, కోవూరు, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల పరిధిలో ముత్తుకూరు, వెంకటాచలం, టీపీ గూడూరు, ఇందుకూరుపేట, నెల్లూరు మండలాల్లో డెబ్బై ఏడు గ్రామాల్లో తొంభై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఐదు ఎకరాల ఆయకట్టుకు పుష్కలంగా నీళ్లు అందడంతో పాటుగా విస్తారంగా పంటలు సాగవుతూ ఉన్నాయి. అయితే నెల్లూరు బ్యారేజీలో ఏడాది పొడవునా జీరో పాయింట్ నాలుగు టీఎంసీలను నిల్వ చేయడం ద్వారా నెల్లూరుతో పాటు డెబ్బై ఏడు గ్రామాల్లో తాగునీటి సమస్యను సీఎం జగన్ అప్పట్లో శాశ్వతంగా పరిష్కరించారు. అయితే నెల్లూరుతో పాటుగా బ్యారేజీ దిగువ గ్రామాలకు ముంపు నుంచి కూడా కాపాడారు. నెల్లూరు బ్యారేజీ కమ్ రెండు వరుసల రోడ్డు బ్రిడ్జిని పూర్తి చేయడం ద్వారా నెల్లూరు, కోవూరు మధ్య రవాణా సమస్యను అంటే సీఎం జగన్ అప్పట్లో శాశ్వతంగా పరిష్కరించారని నెల్లూరు జిల్లా వాసులు అందరూ కూడా, ఎవరైతే ఏ గ్రామాలైతే డెబ్బై రెండు గ్రామాలు ఉన్నాయో అందరూ కూడా చాలా చాలా ఆనందాన్ని అయితే వ్యక్తం చేశారు. ఇంకా చెప్పాలంటే నెల్లూరు నగరానికి సమీపంలో పెన్నా నదికి అడ్డంగా అంటే పద్దెనిమిది వందల యాభై నాలుగు యాభై ఐదు మధ్యలో అనమాట నాలుగు వందల ఎనభై ఒకటి పాయింట్ ఎనభై తొమ్మిది మీటర్ల పొడవుతో ఆనకట్టనైతే నిర్మించారు బ్రిటిష్ సర్కారు అప్పట్లో. అరకొరక ఆయకట్టుకి నీళ్లందిస్తూ వచ్చిందనమాట. పెన్నా నదికి పద్దెనిమిది వందల అరవై రెండులో వచ్చిన భారీ వరదలకు ఆనకట్ట దెబ్బతినడంతో ఆరు వందల ఇరవై ఒకటి పాయింట్ డెబ్బై తొమ్మిది మీటర్ల వెడల్పుతో జీరో పాయింట్ సెవెన్ మీటర్ల ఎత్తుతో కొత్త ఆనకట్టనైతే నిర్మించారు. అలాగే పూడిక పేరుకోపోవడం, శిథిలమవడంతో ఆయకట్టుకు నీళ్లందించడం పంతొమ్మిది వందల నాలుగు నాటికే సవాల్గా మారింది ఆ విషయం. కానీ నెల్లూరు తాగునీటి కోసం అయితే తల్లడిల్లిపోయింది. ఇది మనకు తెలియదు కానీ అప్పట్లో పాపం తాగునీటి కోసం ఎంత తల్లడిల్లిపోయారో వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పటికీ కూడా వాళ్ళని కానీ ఒకసారి కదిలిస్తే అప్పట్లో మాకు ఈ సమస్య వచ్చింది, మేము చాలా కష్టాలు పడ్డాము అని చెప్తూ ఉంటారు. అయితే ఈ ఆనకట్టకు దిగువన ఉన్న రోడ్డు ద్వారా నెల్లూరు, కోవూరు మధ్య రాకపోకలైతే సాగించేవాళ్ళు. పెన్నా నదికి కాస్త వరదొచ్చినా నెల్లూరు, కోవూరు మధ్య రాకపోకలైతే స్తంభించిపోయాయి. అలాగే ఆనకట్ట వల్ల వరద వెనక్కి ఎగదన్ని నెల్లూరు నగరాన్ని అయితే ముంచెత్తేది. ఈ సమస్యలను శాశ్వతంగా పరిష్కరించేందుకు ఆనకట్ట స్థానంలో బ్యారేజ్ కమ్ రోడ్ బ్రిడ్జిని నిర్మించాలని పంతొమ్మిది వందల నాలుగు నుంచే నెల్లూరు జిల్లా ప్రజలైతే డిమాండ్ అయితే చేశారు. అయితే రెండు వేల నాలుగు వరకు దీన్ని ఎవరూ పట్టించుకోలేదు. కానీ రెండు వేల నాలుగు నుంచి అయితే డిమాండ్ చేయడం జరిగింది. అలాగే జలయజ్ఞంలో భాగంగా నెల్లూరు బ్యారేజ్ కమ్ రోడ్ బ్రిడ్జిని నిర్మాణాన్ని నూట నలభై ఏడు పాయింట్ ఇరవై కోట్ల రూపాయలతో దివంగత నేత వైఎస్ఆర్ రెండు వేల ఎనిమిది ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన చేపట్టారు. బ్యారేజ్ పనుల కోసం ఎనభై ఐదు పాయింట్ ఎనభై రెండు కోట్లయితే ఖర్చు చేశారు. ఆయన హఠాన్మరణం నెల్లూరు బ్యారేజీకి ఒక శాపంగా మారింది అప్పట్లో. సరే, ఇది ఇలా ఉంటే ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించాక నెల్లూరు బ్యారేజీని ప్రాధాన్యతగా చేపట్టి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని జలవనరుల శాఖ అయితే ఆదేశించింది. కరోనా ప్రతికూల పరిస్థితులు పెన్నా చరిత్రలో కనీవిని ఎరుగని విధంగా వరుసగా మూడేళ్లు భారీ వరదలైతే ఆటంకాలు సృష్టించినా కూడా బ్యారేజీలో రెండు మీటర్ల మందంతో యాభై ఏడు పియర్లను ప్రభుత్వం పూర్తి చేసింది. యాభై ఒక్క గేట్లను ఎలక్ట్రిక్ విధానంలో హాయిస్ట్ను ఏర్పాటు చేసింది. రెండు వరుసల రోడ్డు బ్రిడ్జిని నిర్మించారు. సర్వేపల్లి జాఫర్ సాహెబ్ కాలువలకు నీటి సరఫరా చేసే రెగ్యులేటర్ను పూర్తి చేశారు. అయితే జీరో పాయింట్ ఫోర్ టీఎంసీలను నిల్వ చేయడానికి వీలుగా బ్యారేజీకి కుడి అలాగే ఎడమవైపు కరకట్టలను పటిష్టం చేశారనమాట. అయితే ఈ పనులకైతే ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలైతే ఖర్చు చేశారు. అయితే నెల్లూరు బ్యారేజీకి ఒక కల ఉండేది. ఈ పనులను మహానేత వైఎస్ ప్రారంభిస్తే సీఎం జగన్ అయితే పూర్తి చేశారు. బ్యారేజ్ పూర్తి కాకముందు ఆయకట్టుకు నీళ్లందకపోవడంతో మూడు పాయింట్ ఐదు ఎకరాల్లోనే పంటలు సాగు చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు సొంత పొలంతో పాటు ఇరవై ఎకరాలు కౌలుకి తీసుకుని వరి సాగు చేస్తున్నారు. మంచి దిగుబడులు కూడా వస్తున్నాయి, గిట్టుబాటు ధర దక్కుతుంది. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుతామని పాదయాత్రలో ఇచ్చిన హామీని కూడా సీఎం జగన్ అయితే నిలబెట్టుకున్నారు. అలాగే నెల్లూరు నగరానికి సమీపంలో పెన్నా నదిపై మేకపాటి గౌతమ్ రెడ్డి సంగం బ్యారేజీలో కూడా ఇరవై కిలోమీటర్ల దిగువనైతే ఉంది. నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు సంగం బ్యారేజ్ కూడా మీకు చూపెడతాను. నెల్లూరు బ్యారేజ్ స్వరూపం అయితే నెల్లూరు నగరానికి సమీపంలో పెన్నా నదిపై అంటే మేకపాటి గౌతమ్ రెడ్డి సంగం బ్యారేజీకి అయితే ఇరవై కిలోమీటర్ల దిగువనమాట. పరివాహక ప్రాంతము యాభై ఒక్క వేల ఎనిమిది వందల చదరపు కిలోమీటర్లు. అలాగే బ్యారేజీ పొడవు వచ్చేసి ఆరు వందల నలభై మీటర్లు. అంటే బ్యారేజీకి అనుబంధంగా రెండు వరుసల రోడ్డు బ్రిడ్జ్ అనమాట ఇది. అలాగే గేట్లకు సంబంధించి అయితే గేట్లు యాభై ఒకటి అనమాట. దీనికి సంబంధించిన గేట్లు అయితే యాభై ఒకటి ఉన్నాయి. అంటే పది మీటర్ల ఎత్తు, మూడు మీటర్ల పొడవుతో నలభై మూడు గేట్లు ఇవి. పది మీటర్ల ఎత్తు, నాలుగు పాయింట్ మీటర్ల ఎత్తుతో ఎనిమిది స్కవల్ స్కూయిజ్ గేట్లు. అలాగే గేట్లు మరమ్మతులకు సిద్ధం చేసిన స్టాఫ్ లాక్ గేట్లు, అలాగే ఆరు గేట్ల నిర్వహణ అనమాట. వర్టికల్ లిఫ్టు. గరిష్ట నీటి మట్టం వచ్చేసి పద్నాలుగు పాయింట్ మూడు మీటర్లు ఉంటుంది. అలాగే గరిష్ట వరద విడుదల సామర్థ్యం వచ్చేసి పది లక్షల తొంభై వేల క్యూసెక్కులు. అలాగే ఆయకట్టు వచ్చేసి తొంభై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఐదు ఎకరాలు. అయితే గరిష్ట నీటి విలువ ఎంత అంటే జీరో పాయింట్ నాలుగు టీఎంసీలు. అయితే దీనికి ఖర్చు పెట్టింది వచ్చేసి రెండు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఎనభై మూడు కోట్ల రూపాయలు. వైఎస్ఆర్ హయాంలో చేసిన వ్యయం వచ్చేసి ఎనభై ఐదు పాయింట్ ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు అన్నమాట. కనీసం నీటి మట్టము పదకొండు పాయింట్ మూడు మీటర్లు ఉంటుంది. అలాగే ఇది టీడీపీ హయాంలో వ్యయం అనేది అరవై పాయింట్ పంతొమ్మిది కోట్ల, అంటే కాంట్రాక్టర్ నుంచి అధికంగా కమిషన్లు వసూలు చేసుకోవడానికి ఒక సులభమైన పనులు మాత్రమే వీళ్ళు చేపట్టారు. అలాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన వ్యయం ఎంత అంటే ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళం కాము, అలాగే టీడీపీకి సంబంధించిన వాళ్ళము కాము. నెల్లూరు మాకు ఒక కళ అనేది ఒకటి ఉన్నది. మా నెల్లూరు జిల్లా వాసులకు ఇది వందేళ్ల స్వప్నం అన్నమాట. శ్రీ పొట్టి శ్రీరాముల నెల్లూరు జిల్లా కదా, అందుకని మాకు ఒక స్వప్నం ఉండేది. ఆ స్వప్నం కాస్త నెరవేరింది. ఇది చాలా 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 ఎకరాలకు నీళ్లు సాగుదల అనేది చాలా బాగా రెండు వేల ఇరవై రెండు నుంచి ఏటా రెండు పంటలైతే పండిస్తున్నాం ఇక్కడ. ఈ బ్యారేజ్ పూర్తయ్యాక ఆయకట్ట అంతటికి కూడా సమృద్ధిగా అయితే అందరికీ నీళ్లు అందుతున్నాయి. రెండు వేల ఇరవై రెండు నుంచి ఏటా రెండు పంటలు అయితే పండిస్తున్నారు. మొదటి కారు, రెండో కారు అన్నట్టుగా రెండు కార్లు అయితే పండిస్తున్నారు. ఈ రెండు కార్లు పండించడంతో పాటుగా ఏడు ఎకరాల్లో వరి అయితే సాగు చేస్తున్నాము. మంచి దిగుబడులు కూడా వస్తున్నాయి. ధాన్యానికి గిట్టుబాటు ధర లభించడంతో చాలా చాలా ప్రయోజనాలు పొందుతున్నాము. బ్యారేజీ మీదుగా నెల్లూరుకు సులభంగా వెళ్ళి వస్తున్నాము. అటు ఆ బ్యారేజ్ రెండు పక్కల రోడ్లకి కూడా ఆ బ్యారేజ్కి ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ ఎలాంటి రవాణా శాఖ వల్ల కానీ ఎలాంటి ఇబ్బందులు అయితే మాకు లేదు. అలాగే సులభంగా అయితే వెళ్ళొస్తున్నాము. నెల్లూరు బ్యారేజీకి ఒక కల అనమాట. ఆ కల అయితే నెరవేరింది. అలాగే మేము వైఎస్ఆర్సీపీకి వాళ్ళ పార్టీ కాదు, అలాగే టీడీపీ వాళ్ళ పార్టీ కాదు, ఎవరి పక్కన మేము లేము. అయితే నెల్లూరు బ్యారేజీకి తన తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి పేరు పెడుతూ కేబినెట్తో ఆమోదింపజేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జీవితకాలం రుణపడి ఉంటాం అని చెప్పారు. మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి జిల్లా ప్రజలకు, రైతులకు చేసిన సేవలకు ఇన్నాళ్లకు మాకు ఒక గుర్తింపు లభించింది అని అంటూ, మా తండ్రి భౌతికంగా లేకపోయినా సరే బ్యారేజీ పేరుతో రైతుల గుండెల్లో గుర్తుండిపోతారు. ఇది మా జీవితంలో ఒక మర్చిపోలేని ఒక రోజు అని ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు చెప్పారు. ఇది మా నెల్లూరు జిల్లా వాళ్ళ ఒక కల నెరవేరింది అనే ఒక సంతోషంతో మేము ఈ వీడియో చేస్తున్నాము. దయచేసి అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. చూస్తూనే ఉండండి. మొత్తానికి ఈ బ్యారేజ్ పక్కన మహాకవి తిక్కన పార్క్ అనమాట. ఆ పార్క్ను కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి.
押上行きが参ります。白線の内側でお待ちください。電車とホームの間に広く空いているところがありますので、足元にご注意ください。永田町、永田町です。足元にご注意ください。山武線、有楽町線、銀座線、丸ノ内線はお乗り換えです。